Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger ntr నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ jailavakusha. ఈ ఇయర్ ప్రేక్షకుల ముందుకు భారీ అంచనాల నడుమ రాబోతున్న ఈ సినిమాపై బోలెడు అంచనాలు నెలకొన్నాయి. కాగా సినిమా ఇప్పటికీ దాదాపు నలభై శాతం షూటింగ్ ను పూర్తి చేసుకున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కాగా ఇప్పుడు సినిమా షూటింగ్ కి ఓ వారం గ్యాప్ ఇచ్చినట్లు సమాచారం. ఇంతలో ఈ సినిమా నిర్మాత అయిన kalyan ram మరియు దర్శకుడు bobby కలిసి సినిమా అవుట్ పుట్ చూసుకున్నారట. షూటింగ్ లో జరిగిన సీన్స్ చూసుకున్నాక Kalyan Ram hundred percent satisfy అయినట్లు సమాచారం. bobbyతో ఈ సందర్భంగా మనం ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొడుతున్నామంటూ చెప్పినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. దాంతో యూనిట్ వర్గాల్లో ఈ సినిమాపై మరింతగా పాజిటివ్నెస్ పెరిగిపోయింది. ఈ సినిమా అఫీషియల్ ఫస్ట్ లుక్ ను మే పంతొమ్మిదిన రిలీజ్ చేయబోతున్నారు. సినిమాను సెప్టెంబర్ ఒకటిన ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.